PurushottamReddy గారు, ఇప్పుడు అమరావతి భూసేకరణ ఫేజ్ 2 అనేది స్టార్ట్ అవబోతోంది. గత కేబినెట్ మీటింగ్లో అమరావతి భూసేకరణ ఫేజ్ 2 వద్దు, దీన్ని ఆపేయండి అని పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ మంత్రులు దాన్ని వ్యతిరేకించినట్టు, ఈ ఫేజ్ 2ని పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో ఆపేసినట్టు వార్తలు వచ్చాయి. ఇప్పుడు లేటెస్ట్ కేబినెట్ మీటింగ్లో భూసేకరణ ఫేజ్ 2 కొనసాగించబోతోంది కూటమి ప్రభుత్వం. అంటే ఏంటి, ఏం జరిగింది? అప్పటికే ఇప్పటికే ఏంటి మార్పులు ఏమొచ్చాయి?
వ్యత్యాసం ఏమి లేదు, జరుగుతున్న పరిణామాల్లో ముందు వెనకే తప్ప వాళ్ళు అనుకున్న ప్రాజెక్ట్ అనుకున్నట్టే వెళ్తారు. అయితే సక్సెస్ అవుతుందా, ఫెయిల్ అవుతుందా, మధ్యలో ఆటంకాలు వస్తే ఒకటి వెనక్కి రావడం ముందుకు రావడమే తప్ప పవన్ కళ్యాణ్ గారు ఆపడం నిలపడం అనేది జరగదు. మన బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యలప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎట్లా స్పందించారు, జనసేన లీడర్షిప్ ఎట్లా స్పందించిందో చూసిన తర్వాత ఎవరికి ఇట్లాంటి అనుమానం ఉండాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ ఒక కీలక అంశం మిస్ అవుతుంది పవన్ గారు. బేసిక్ ఏంటంటే ఫేజ్ 2 అంటే చాలా మంది 40,000 ఎకరాలు అనుకుంటున్నారు. అది సెకండరీ. ప్రైమరీగా నేను అనుకుంటుంది మన క్యాబినెట్లో ఒక 300-400 ఎకరాలని అమరావతిలో ఏదైతే భూ సమీకరణ, భూసేకరణ రెండు వేరు వేరు. భూ సమీకరణ అంటే ల్యాండ్ పూలింగ్ ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. అంటే డబ్బులు లేవు కాబట్టి ల్యాండ్, ఇది భూసేకరణ అంటే అర్థం ఏంటి? 2013 భూ సమీకరణ చట్టం ప్రకారం 3-4 రెట్లు ఎక్కువ, అంటే మార్కెట్ రేట్కి మించి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. పైపించి ఆ 2013 2023 భూసేకరణ చట్టం ఏం చెప్తుందంటే సెక్షన్ 10 ప్రకారం అసలు 3 పంటలు పండే భూములు తీసుకోకూడదు, ఎటువంటి పరిస్థితులను తీసుకోకూడదు. ఒకవేళ తీసుకోవాల్సిన అనివార్యత వస్తే దానికన్నా రెట్టింపు వెస్ట్ ల్యాండ్ అంటారు కదా, అంటే నిరుపయోగం ఉన్న ల్యాండ్ని వ్యవసాయానికి ఆరోగ్యంగా మార్చాలి. అప్పుడు మాకు ఇట్లాంటి షరతులు ఉన్నాయి భూసేకరణ చట్టం సెక్షన్ 10లో. కాబట్టి దానికి భిన్నంగా ల్యాండ్ పూలింగ్ ఇచ్చారు, దాంట్లో రైతులకు వాటాలు ఇచ్చారు. అయితే కొన్ని గ్రామాలలో కొంతమంది ప్రజలు భూములు ఇవ్వడానికి నిరాకరించారు, మేము ఇవ్వనంటున్నారు. అప్పుడు ఏం చేయాలి? నోటిఫికేషన్ చేయాలి, అంటే సమీకరణ సేకరణ చట్టాన్ని తీసుకొచ్చి ఇవ్వాలి. అప్పుడేమవుతుంది, 3 రెట్లు ఇవ్వాల్సి వస్తుంది. బహుశా నిన్న క్యాబినెట్లో ఆ ఏదైతే పెండింగ్ ఉందో ఆ పెండింగ్ భూములకు సంబంధించిన నిర్ణయంగానే నేను చూస్తున్నాను. అయితే మీద 40 చాలా సెకండ్ ఫేజ్ అనగానే అందరూ ఏమంటారంటే ఆల్రెడీ 53 ఎకరాలు 40 వేలు. నేను అనుకుంటుంది ఈ క్లియరెన్స్ దీనికోసం చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా కొత్త సమస్యలు సృష్టిస్తుంది. ఎందుకంటే పవన్ గారు ఇప్పుడు 10 ఏళ్ళు అయిపోయింది, 2014 నుంచి 24 11 ఏళ్ళు అయిపోయింది, ఇంకా వాళ్ళు ప్లాట్లు లేదు. ఇప్పుడు వీళ్ళకు ఒక రైతుకి ఒక ఎకరా ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్ రేట్ ఒక 10-15 లక్షలు అనుకోండి, అక్కడ ఎంత ఇవ్వాల్సి వస్తుంది? 50 నుంచి 60 లక్షలు ప్రభుత్వం డైరెక్ట్గా వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది.
సేకరణ చట్టాన్ని ప్రయోగిస్తే తప్పించే వాళ్ళు లీగల్గా వెళ్తారు. ఇప్పుడు వాళ్ళకి 50 లక్షలు 60 లక్షలు ఒక రైతుకి ఇచ్చేస్తే మాకు గడియనండి మిగతా వారు పోతే కొత్త సమస్యలు వస్తుంది. కానీ ఇది ఒక సవాలు. ఆ పెండింగ్లో ఉన్న సమస్యను పరిష్కరించుకోవడం వరకు మన కేబినెట్ పరిమితమైంది. 40,000 ఎకరాలు అనేది ఇంకా కొంత స్టడీ చేస్తాను అనుకుంటున్నాను. ఇందులో పవన్ కళ్యాణ్ గారు తన అభిప్రాయం చెప్పడం తప్ప దీన్ని ప్రభావితం చేయడం కానీ నిర్ణయించడం కానీ జరుగుతుందని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే ఆ అమరావతి ప్రాజెక్ట్ అనేది వాళ్ళకి ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ కాబట్టి వెనక్కి తగ్గుతారు ప్రభుత్వం అని నేను అనుకోవట్లేదు.
ఓకే, అంటే PurushottamReddy గారు, అంటే ఫేజ్ 3 కూడా ఉండే అవకాశం ఉందా?
అంటే ఫేజ్ 3 అంటే మేము 40,000 ఎకరాలు వస్తాం అనుకుంటున్నాం. అంటే ఏదైతే కొత్తగా 40,000 ఎకరాలు అనేది ప్రభుత్వం ఆలోచిస్తుంది కదా, ఇంకా ఎయిర్పోర్ట్ అని, రైల్వే స్టేషన్ అని, ఇంకా విస్తరణ అని 1,00,000 ఎకరాలు కావాలనుకున్నారు కదా విస్తరణ నగరం, అది జరగకపోతే మున్సిపాలిటీ అయిపోతుందని చెప్పాడు కదా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి అది తర్వాత ఉంటుంది అనుకుంటున్నాను. అంటే ఈ 53,000 ఎకరాలు ఒక కొలిక్కి వచ్చిన తర్వాత మధ్యలో ఇప్పుడు నాకు తెలిసి విజయవాడ నుంచి కరకట్ట మీదకి వెళ్తారు కదా, దాంట్లో 2-3 గ్రామాలు ఇది ఉన్నాయి. మీకు ఎప్పుడన్నా విజయవాడ నుంచి అమరావతి రాజధాని ఏదైతే వెడ్డగపూడికి వెళ్ళుంటే చాలా చిన్న రోడ్లు ఉంటాయి. ఇంత జరిగిన ప్రాంతం ఎందుకు చేయలేదంటే ఈ సమస్య ఉంది అక్కడ. కాబట్టి దాన్ని క్లియరెన్స్ చేసుకోవడం ఫస్ట్ ప్రయారిటీగా ప్రభుత్వానికి ఉంటుంది అనుకుంటున్నాను. అది అయిన తర్వాత ఇది డబ్బులతో ముడిపడి ఉంది. ఇప్పుడు 300 ఎకరాలంటే ఒక్కొక్క ఎకరా కనీసం 1 కోటి రూపాయలు, 300-400 కోట్ల రూపాయలు అదనంగా ప్రభుత్వం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. వాళ్ళు పెట్టిన తర్వాత మిగతా వాళ్ళు ముందుకు వస్తే మేము కూడా ఎట్లా వస్తామని మల్టిపుల్ రీజన్స్. ఇది పరిష్కారం అయిన తర్వాతనే 40,000 ఎకరాల జోలికి వెళ్తారని అనుకుంటున్నాను. అప్పుడు 3 అంటామా 4 అంటామా అనేది జరగచ్చు.
PurushottamReddy గారు, 3 ఏళ్లలో ఈ అమరావతి అనేది కంప్లీట్ అవుతుంది అంటే 2028 కల్లా, అంటే ఎలక్షన్స్కి 1 ఇయర్ ముందర కల్లా ఇది కంప్లీట్ అవుతుంది అనేది కూటమి ప్రభుత్వం చెబుతున్న పరిస్థితి. అయ్యే అవకాశం ఉందా? ఇప్పుడు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
3 ఏళ్ళలో ప్రభుత్వం సిన్సియర్గా అనుకుంటే ప్రాథమిక పని అయిపోతుంది. ప్రాథమిక పని అంటే ఏంటి? అసెంబ్లీ, సెక్రటేరియట్, రాజ్భవన్, ఎమ్మెల్యేల క్వార్టర్స్, ఇట్లాంటివి 3 ఏళ్ళలో డబ్బులుండే కట్టేయచ్చు, పెద్ద విషయం కాదు. ఆ దశ అయితే డబ్బులుండి ఆడికే పరిమితమై చేస్తే పెద్ద ఇబ్బంది కాదు పవన్ గారు. బేసిక్గా ఇప్పుడు మనకు కావాల్సిన ఆల్రెడీ నిజానికి అసెంబ్లీ సెక్రటేరియట్ ఉన్నాయి, వీళ్ళు పర్మనెంట్ స్ట్రక్చర్ ఏదో టవర్స్ పేరుతో చేస్తున్నారు కదా, ఒక సెక్రటేరియట్, ఒక అసెంబ్లీ, రాజ్భవను, ముఖ్యమంత్రి కార్యాలయం, గవర్నరు, తర్వాత హైకోర్టు, తర్వాత ఎమ్మెల్యే క్వార్టర్స్, ఆఫీస్, ఇవి పెద్ద సమస్య అనేది నేను అనుకోవట్లేదు. డబ్బులు ఉండి దాని మీద ఫోకస్ పెడితే చేయొచ్చు. అయితే వీళ్ళకి అదనపు సమస్య ఏంది, నీ పాటికి నువ్వు వాడు కట్టుకుంటా ఉంటే ఈ రైతులకు ఇవ్వాల్సిన ప్లాట్ల కాడ గొడవ వస్తుంది. రైతులకు ఇవ్వాల్సిన ప్లాట్లు గొడవ వస్తే ఏంటి సమస్య? ఇవ్వాలనుకుంటే ఇచ్చవలసినట్టు ఇవ్వడానికి కుదరదు. ఎందుకంటే 53,000 ఎకరాలు మీరు ఒక రైతు, నేను ఒక రైతు, నా ల్యాండ్ ఇప్పుడు నా చేతిలో ఉండదు. అక్కడనే ఎవరు మొత్తాన్ని పూలప్ చేస్తారు, రోడ్లు వేస్తారు, విస్తరణ చేస్తారు, ప్లాట్లుగా డివిజన్ చేస్తారు, ఏలంపాట్లాగా వేస్తారు. అది అదే కరెక్ట్. ఎవరు కమర్షియల్ ప్లాట్, 2 హౌసింగ్ ప్లాట్లు ఇవ్వాలి. ఇది జరగాలంటే కనీసం 50,000 కోట్లు పెట్టాలి.
ఎందుకంటే 50,000 53,000 ఎకరాలు చదును చేయాలి, దాన్ని రియల్ ఎస్టేట్ లాగా ప్లాట్లు డివిజన్ చేయాలి కదా, అది చేయలేరు. అది చేయనప్పుడు ఏమవుతుంది, దాన్ని నీ వాటికి నువ్వు ఎంపిక చేసుకున్న ప్రాంతంలో ఇవి కట్టుకుంటావంటే మా పరిస్థితి ఏందని వాళ్ళు వస్తారా? అప్పుడు ప్రజలకు లోనే వాళ్ళకి గడి ఇవ్వడం మొదలెడుతుందా? ప్రభుత్వం ఏ వ్యూహం తేలుతున్నది ఇంపార్టెంట్. బట్ ప్రాథమిక దశ ఈ కార్యాలయాలు కట్టడమే ప్రభుత్వ లక్ష్యంగా ముందుకెళ్తే మాత్రం వాడు అనుకున్నట్టు 28కి ప్రాథమిక ఫస్ట్ ఫేజ్ పూర్తి చేసేయడానికి అవకాశం ఉంది.
అంటే వైసీపీ స్టాండ్ ఎట్లా ఉండేది, ఎలా ఉండే అవకాశం కనిపిస్తుంది? ఇప్పటికే డిఫరెంట్ స్టాండ్స్ కనిపిస్తున్నాయి కదా క్యాపిటల్ అమరావతి అనే దాని మీద.
నేను నాకున్న అవగాహన మేరకు, వాళ్ళ నాయకత్వంతో మాట్లాడిన మేరకు, నాకు అర్థమైనంత మేరకు జగన్ గారు యథాలాపంగా ఉన్న ఒక స్టేట్మెంట్, సజ్జల రామకృష్ణారెడ్డి ఒక ప్రైవేట్ టీవీలో మాట్లాడిన ప్రకారంగానే నేను పరిశీలించినంత మేరకు వాళ్ళు జోక్యం చేసుకోరు. ఏ దశలో కూడా అమరావతి రాజధాని విషయంలో జోక్యం చేసుకోరు. వాళ్ళ అభిప్రాయం అయితే చెప్పడం తప్ప ఫిజికల్గా కానీ ఎక్కడ జోక్యం చేసుకోరు. ప్రభుత్వం తప్పులు చేయడం, ప్రభుత్వం సరిగ్గా బిహేవ్ చేయడమే జరుగుతుందని నమ్ముతున్నారు. ఎందుకంటే నేను చెప్పాను కదా, మొదటి బేస్ పూర్తి చేయాలి, నేను చెప్పినట్టు కార్యాలయాలు పూర్తి చేస్తారు. మరి రైతుల పరిస్థితి ఏంది? కానీ దాన్ని టచ్ చేశారంటే 50 ఇట్లాంటి క్రైసిస్తో వాళ్ళే ఇబ్బంది పడాలి తప్ప జగన్ గారు కానీ వైసీపీ కానీ ఇక్కడ కూడా నేరుగా జోక్యం చేసుకోదు. జరుగుతున్న పరిణామాలు అబ్జర్వ్ చేస్తారు, వాళ్ళు అనుకున్న రాజకీయ నిర్ణయాన్ని వాళ్ళు అమలు చేస్తారు తప్ప ఈ దశలో వాళ్ళు జోక్యం చేసుకుంటారని నేనైతే అనుకుని ఎక్కడ జోక్యం చేసుకోరు. ఏదైనా ఇంటర్వ్యూలో లాంటి వాళ్ళ అభిప్రాయం చెప్తారు తప్ప లేదు. వాళ్ళైతే అమరావతి రాజధాని ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్ట్ సాధ్యం కాదని అభిప్రాయంతోనే ఉన్నారు. వాళ్ళ అభిప్రాయం అడిగితే మాత్రం విజయవాడ గుంటూరు మధ్య మెయిన్ కార్యాలయాలు ఉంటే సరిపోతుందనే ధోరణి వాళ్ళు వ్యక్తం చేస్తారు. బట్ దానికోసం పట్టుబడటం, దానికోసం ఆందోళన చేయడం లాంటివి ఏమి ఎక్కడా చంద్రబాబు గారు ప్రభుత్వం అనుసరించే విధానం డిస్టర్బ్ చేసే పద్ధతి అయితే వాళ్ళు చేయరు. వాళ్ళకు వాళ్ళే డిస్టర్బ్ అవుతారని అంచనాతో ఆ పార్టీ ఉంది.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ అమరావతి విషయంలో ఒక క్లారిటీ ఇచ్చే ఒక అవకాశం ఏమీ లేదా? అంటే కొంత ఇన్వెస్ట్మెంట్ల విషయంలో కావచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ విషయంలో కావచ్చు, ఒక సందిగ్ధ వాతావరణం. ఒకవేళ రేపు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వస్తే ఈ అమరావతి క్యాపిటల్ ఉంటుందా ఉండదా, అసలు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా, ఇక్కడ కంపెనీలు రావచ్చా రాకూడదా, ఇటువంటి కొంత ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో వీళ్ళ స్టాండ్ ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా?
ఖచ్చితంగా ఉంది. బట్ ఎవరు చొరవ చూపాలి? మీలాంటి జర్నలిస్టులు చొరవ చూపిస్తున్నారు తప్ప ప్రభుత్వం ఏడ చొరవ ఒక ఇప్పుడు చంద్రబాబు గారు అనేక సందర్భాల్లో చెప్పారు, ఎవరైనా పెట్టుబడులు పెట్టాలంటే మళ్ళీ జగన్ వస్తే ఏం చేస్తాడు భయం ఉంది, రాసి మొన్నారు బాండ్ పేపర్ అని లోకేష్ గారు అన్నారు. దాన్ని పరిష్కరించాల్సింది ఎవరు? జగన్ తాను తాను వస్తాడా? మీరు విమర్శిస్తా ఉంటే ఒక అఖిలపక్ష సమావేశం వేయడం, లేదా ఇంకోటి వేయడం, లేదా అధికారికంగా వాళ్ళని పిలిచి మీ వైఖరి ఏంటో చెప్పమని చెప్తే వాళ్ళ వైఖరి చెప్పాల్సిన అనివార్యత వస్తుంది. అప్పుడు విమర్శలకు గురవుతారు. మీలాంటి జర్నలిస్టులు అడుగుతున్నారు తప్ప ప్రభుత్వం అడుగుతుంది. కానీ జగన్ పని సులభం అయిపోతుంది. ఆయన అభిప్రాయం చెప్పకపోయినా ఎవరు క్వశ్చన్ చేయడానికి అవకాశం ఇది. ఎవరు అడుగుతారు?
మీరు నేను అడగాల్సింది తప్ప ప్రభుత్వం అధికారికంగా అడిగితే జగన్ గారు అనివార్యంగా స్పందించాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రభుత్వం అడిగే పరిస్థితిలో లేదు, కనపడే పరిస్థితిలో లేరు. వాళ్ళ అభిప్రాయం చెప్పకుండా ఉండడం బెటర్ అంటున్నారు. అప్పుడు ప్రభుత్వం అనుసరిస్తున్న విధానమే వైసీపీకి అసర్ట్ అవుతుంది రాను రాను రాను. కాబట్టి జగన్ గారిని వాళ్ళు అడిగే పరిస్థితి లేరు, అడగకుండా ఆయన చెప్పే పరిస్థితి కూడా ఉండదు. క్లారిటీ ఇవ్వకపోతే తప్పు అని మనం అంటున్నాం తప్ప ప్రభుత్వం అప్పుడు జగన్ గారు ఏమంటారు, అడగమని ప్రభుత్వాన్ని అంటారు. ప్రభుత్వం అడగదు. కానీ ప్రభుత్వం అడగదు, ఆయన చెప్పడు. ప్రభుత్వం తాను చేస్తున్న తప్పులు తాను కూరుకుపోవాలి తప్ప జగన్ గారు ఈ విషయంలో ఎక్కడ కూడా జోక్యం చేసుకోరు. క్లారిటీ ఇవ్వకపోవడానికి కారణం ప్రభుత్వం క్లారిటీ తెచ్చుకునే ఉద్దేశం కూడా లేదు. బండేస్తారు, జగన్ గారు వస్తే ఏదో చేసేస్తారని, అది వాళ్ళకే నష్టం తప్ప జగన్ గారికి కాదు.